ఈ దోశకు వచ్చేసి ఎటువంటి బియ్యం కానీ మినప్పప్పు కానీ రవ్వ కానీ ఏం అవసరం లేదండి. కేవలం పదే పది నిమిషాల్లో అయితే తయారైపోతుంది. ఈ dosa వచ్చేసి మన హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ దోశకు వచ్చేసి కేవలం ఒకే ఒక ఇంగ్రీడియంట్ ఉంటే చాలండి, మనకు dosa అయితే రెడీ అయిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి ఎంతో హెల్తీగా ఎంతో టేస్టీగా ఓట్స్తో అయితే dosa చేస్తున్నానండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు ఓట్స్ అయితే తీసుకోవాలండి. ఈ ఓట్స్ వచ్చేసి మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా ఓట్స్ తీసుకున్న తర్వాత మనం మునిగే వరకు అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా చూడండి, వాటర్ అయితే వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. మనకు వాటర్ ఓట్స్ అనేది బాగా పీలుస్తుందండి. ఇలా బాగా మునిగే వరకు అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకోవాలండి. ఈ పల్లీలను కొంచెం లైట్గా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం బాగా లైట్గా ఫ్రై అయిన తర్వాత కారానికి తగినంత మిర్చి కూడా వేసుకోవాలండి. ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఒక ఇంచు అల్లం ముక్కలు, అలాగే ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ మిర్చి అనేది మనకు బాగా వేగాలండి. ఇంక ఇప్పుడు బాగా పచ్చిమిరపకాయలు వేగినాక పప్పులు అయితే వేసుకోవాలండి. అదే పుట్నాలు అంటారు కదా, ఇంకా వాటిని కూడా వేసేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకి అన్నీ బాగా వేగిపోయినాయండి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా చల్లారిన తర్వాత అయితే ఇంకా ఒక జార్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, అలాగే కొద్దిగా వాటర్ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి చట్నీని అయితే. ఇంకా మనకి ఇక్కడ పోపు కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా చట్నీకి ఇంకా పోపు కూడా వేసేసుకున్నాను. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత అయితే మనకు చూడండి ఓట్స్ కూడా బాగా నానిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకోవాలి.
ఇంకా ఇందులోకి అయితే ఒక ఆనియన్ అయితే వేయాలండి. ఇలా చిన్నగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఒక ఇంచు అల్లం అయితే వేసుకోవాలండి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. మనకు ఈ ఆనియన్ అయితే కంపల్సరీ వేసుకోవాలండి, ఎందుకంటే ఈ ఓట్స్ అనేది స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది కాబట్టి మనం dosa వేసేటప్పుడు అతుక్కోదండి ఈ ఆనియన్ వేయడం వల్ల. ఇంకా ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలండి. స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మిగిలిన దాన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలండి. ఇంకా జార్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు దీన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మిగిలిన పిండిని కూడా ఇందులోకి వేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఈ సాల్ట్ కూడా వేసేసుకొని ఇంకా మనం బాగా కలిపేసుకోవాలి. ఇంకా మనకు సేమ్ dosa బ్యాటర్ ఎలా ఉంటుందో అలానే ఉండాలండి. ఇంకా ఇక్కడ మనం వాటర్ అయితే ఎక్కడ వేసుకోలేదు, వాటర్లో నానబెట్టుకున్నాం కాబట్టి ఇంకా వాటర్ అయితే మనకు అవసరం అయితే లేదండి, అదే సరిపోతుంది మనకు. ఒకవేళ మనకు థిక్నెస్ అనిపిస్తే కొంచెం వాటర్ అయితే వేసుకోండి గ్రైండ్ చేసుకునేటప్పుడు. ఇంకా మనం dosa వేసుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది. ఇంకా dosa వేసే ముందర అయితే ఒకసారి బ్యాటర్ మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇంకా కలిపేసుకొని ఇప్పుడు ఇంకా ఒక గరిటె పిండి అయితే తీసుకొని ఇలా నిదానంగా స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తం. ఇంకా ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇలా సైడ్ అంచులకి ఇలా dosa పైన కూడా వేసుకోవాలి. ఇంకా dosa ఒక సైడ్ బాగా కలిగిన తర్వాత అయితే ఇంకొక సైడ్ అయితే తిప్పేస్తున్నానండి. చూడండి మనకు dosa అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా ఓట్స్ ఉప్మానే కాకుండా ఇలా dosa వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా రెండు వైపులా బాగా కాలింది చూడండి. ఇంకా ఇప్పుడు దీన్ని ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా చూడండి, ఇంకా దీనికి కూడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత అయితే ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకోవాలండి. ఇంకా రెండు వైపులు అయితే బాగా కాలిందండి మనకు. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి తీసుకుంటున్నా.
ఇంకా చూడండి, ఇలా బాగా రెడ్గా కాలాలి మనకు dosa, అప్పుడైతే టేస్ట్గా ఉంటుందండి. చాలా క్రిస్పీగా ఉంటాయి దోశలు కూడా. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయిందండి మనకు. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే oats dosa అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నాను. ఈ దోశలు మనం అప్పటికప్పుడు కేవలం ఒక పది నిమిషాలు అయితే చేసుకోవచ్చండి ఇన్స్టెంట్గా. బియ్యం నానబెట్టే పని లేదు, పప్పు నానబెట్టే పని లేదండి. చూడండి, ఇంకా చట్నీ కూడా సర్వ్ చేసుకున్నా. ఇంకా టేస్ట్ ఎలా ఉందో తినేసి చెప్తానండి. దోశలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. ఈ దోశలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఇలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదే ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.